మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మనకు ఊపిరినిచ్చి వాని ఆరోగ్యాన్ని మంచిగా నిద్రించి ఆయన మాటలేనే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు దేవుడు ఏ మాటలైతే మాటల చేత మన హృదయాలు నింపి మనల్ని సంతోష పెట్టాలనుకున్నాడు ఒకసారి ఆ మాటలు మనం ధ్యానం చేసుకోగలిగితే మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను అని రాయబడింది దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా ఏంటంటే తనను తాను పరీక్షించుకోవాలా. పరీక్షించుకోవడం ఏంటి దేవుని పిల్లారా అని అంటే మనకు చాలా ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు మనం చూడండి, మనకి ఏదన్నా బాగాలేదనుకో ఒంట్లో, మనం హాస్పిటల్కి వెళ్ళంగానే డాక్టర్ గారు ఏం చేస్తారు, ముందు రక్త పరీక్ష చేస్తాడు. అంటే పరీక్ష చేస్తాడు, ఏమే ఎందుకు, ఏం జబ్బు వచ్చింది, ఎందుకు ఇలా ఉన్నాడు ఇతనికి, ఈ జబ్బుకి ఏం మందులు వాడదామని చెప్పేసి ముందు మన శరీరం నుంచి ఇంజక్షన్ గుచ్చేసి ఎంత బాటిల్ బ్లడ్ తీసేస్తాడు. తీసి దాన్ని పరీక్షించి ఇదిగో నీకు ఫలాని వ్యాధి ఉందని చెప్పేసి ఆ వ్యాధికి మందులు వేస్తాడు. ఆ వ్యాధికి మందులు జాగ్రత్తగా మనం మింగామనుకో చక్కగా ఆ రోగం నుంచి మనం విడుదల కలిగిన వారమే ఆరోగ్యంగా ఉంటాం దేవుని పిల్లారా. ఆ డాక్టర్ గారు ఇంతే చెప్తాడులే అని చెప్పేసి ఆ మందులు మింగకుండా పక్కన పడేసి మనకు నచ్చిన ఫుడ్ తింటూ నచ్చినట్టు వెళ్ళిపోతుంటే భయంకరమైన ఉన్నదానికంటూ కూడా ఇంకా భయంకరమైన ప్రమాదంలో శిక్షలేకి మనం వెళ్ళిపోతాం దేవుని పిల్లారా. అలాగని ఇక్కడ ఏమో చెప్తున్నాడంటే మిమ్మల్ని ఒక మనుషుడు తనను తాను పరీక్షించుకోవాలంటే మనం బ్రతుకుతున్న ఈ జీవితంలో దేవుని పిల్లారా మనల్ని మనం పరీక్షించుకోవాలా. ఏ విషయంలో పరీక్షించుకోవాలా? ఒక భారీగా నాకు కుటుంబ వ్యవస్థను దేవుడిచ్చాడు కనుక ఈ కుటుంబ వ్యవస్థలో నేను ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నాను, ఎంతవరకు నేను దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతున్నాను, ఎంతవరకు నేను దేవుడు చెప్పిన మాట ప్రకారం బ్రతకగలుగుతున్నాను అని చెప్పేసి ఒక స్త్రీ తనను తాను పరీక్షించుకోవాలి దేవుని పిల్లారా. పురుషుడైతే తనను తాను పరీక్షించుకోవాలా. నాకు ఒక కుటుంబ భార్యను బిడ్డలను దేవుడిచ్చాడు కదా, నాకు ఇచ్చిన ఈ జీవిత కాలంలో ఇదిగో నేను తాగుబోతుగా ఉన్నానా, తిరుగుబోతుగా ఉన్నానా, నన్ను నేను పరీక్ష తనను తాను పరీక్షించుకొని తన జీవిత కాలంలో దేవుడు తనకిచ్చిన దానిని దేవుని పిల్లలారా పరీక్షించుకుంటూ జాగ్రత్తగా కొనసాగించాలా. ఇలాగా ఒక కుటుంబంలో భార్యాభర్తలు పరీక్షించుకోవటం వలన బిడ్డలు కన్న బిడ్డలు కూడా పరీక్షించుకోవటం వలన అది ఒక ఉన్నతమైన కుటుంబంగా, ఒక పరిశుద్ధమైన కుటుంబంగా దేవుని పిల్లరా దేవుడు ఎదుట నిలబడే అవకాశం కలిగి దేవుని పిల్లరా దేవుడు మనకి కుటుంబ వ్యవస్థ ఎందుకు ఇచ్చాడని చెప్పేసి కుటుంబంలో భార్య భార్య తనను తాను పరీక్షించుకొని, అట్లనే భర్త తనను తాను పరీక్షించుకొని, పిల్లలు తన తనను తాను పరీక్షించుకోగలిగితే, అందరు కలిసి కానీ ప్రభువు ఎదుట నిలబడితే వాళ్ళు పరిశుద్ధమైన కుటుంబంగా, ఒక యోగ్యమైన కుటుంబంగా, దేవుడు స్వీకరించే కుటుంబంగా అది మారేది దేవుని పిల్లరా. కనుక మనకిచ్చిన బాధ్యతలని, మనకిచ్చిన ఆత్మీయ జీవితాన్ని మనను మనల్ని పరీక్షించుకొని దేవుని ఎదుట ఒక యోగ్యమైన కుటుంబంగా, యోగ్యమైన వారిగా మనం నిలబడినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఒక మనుషుడు తనను తాను పరీక్షించుకోవాలని చెప్తున్నావు తండ్రి. అవునునైనా ఒక కుటుంబ వ్యవస్థను నువ్వు మాకు ఇచ్చావు తండ్రి. భార్యగా తనను తాను పరీక్షించుకొని తన బిడ్డల్ని, భర్తని ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో నీకు ఎంత దగ్గరగా తను తీసుకురాగలిగిందో పరీక్షించుకునే భాగ్యమే తండ్రి. పురుషుడునైనా ఇదిగో తండ్రి, తనలో ఉంచి తీసిన రూపమైన భార్యని, బిడ్డలని నైనా నీకు నా తండ్రి తనను తాను నువ్విచ్చిన పనిని తండ్రి జాగ్రత్త కలిగి చేస్తూ ఆత్మీయ జీవితంలో ఆ కుటుంబాన్ని ఎలా కట్టగలుగుతున్నాడో పురుషుడు తనను తాను పరీక్షించుకునే భాగ్యమేనైనా. బిడ్డలున్నారు తండ్రి, తల్లిదండ్రులకు లోబడి దేవుడు కట్టడలను అనుసరిస్తూనైనా అయ్యా వారు కూడా నా తండ్రి చక్కగా పరీక్షించుకునే భాగ్యమేమని అడుగుతున్నామనైనా. అయ్యా కుటుంబం అంతా, కుటుంబంలో ఉన్న వారంతా ఒకళ్ళనొకళ్ళు పరీక్షించుకొని నీ ఎదుట నిలబడ్డప్పుడు అది ఒక పరిశుద్ధమైన కుటుంబంగా, నువ్వు సంతోషపడే కుటుంబంగా భూమి మీద బిడ్డలు మారిపోతారు తండ్రి. అట్ట అట్టి అట్టి బిడ్డలుగా మీరు మార్చేమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుతున్నాం. కృప చూపండి అయ్యా. ఏ కుటుంబంలో అయితేనైనా భార్య భర్తలకి బిడ్డలకి సంబంధాలు లేక గొడవలు పడుతూనైనా ఆటంకాలుగా ఉన్నారు. అట్టి బిడ్డలను నా తండ్రి మీరు చేరతీచి నీ మాటలు వినిపించినైనా వాళ్ళందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు పరీక్షించుకుని ఒక యోగ్యమైన కుటుంబంగా నీ సన్నిధానంలో నిలబడగలిగే భాగ్యమని గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.